హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఇవాళ పత్తిలా గడ్డి మందు కొడదామని ఈయన ముందుగానే వేయండు. ఇగో ఇప్పుడు టిఫిన్ ఇక ఒక బకెట్ను లోట కొండ వేయండు. ఇక ఇప్పుడు బిందె ఏమన్నా కూర్చుంటే గడ్డి కలుసుకుంటాం నా బిడ్డ నేను పోయి కానీ. దోస్తులు, ఇప్పుడు చేనులకు వచ్చినాం. ఈ ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. మరి మరి ఆనండేనో ఏమెండో కానీ ఘోరంగా కొడుతుంది. ఇక నీళ్ళు మోసుడు కూడా దూరమే ఉన్నాయి. హాయ్ దోస్తులు, నీళ్ళు అయితే మస్తు దూరాన్ని ఉన్నాయి. ఇక నీళ్ళు మందు కొట్టుకోవాలి, గడ్డి మందు కొడతాం. కొట్టినాక కలుసుకుంటాం. ఎక్కడికో ముడతకొచ్చినాయి. మందు అన్న మోనా తెచ్చితే అయిపోవు కదా. ఉన్నాయి నీళ్ళు? కొడతాం. వచ్చినాక తీస్తాం. ఎండకు మాడిపోవాలి. హాయ్ దోస్తులు, ఇగో ఇక్కడ నుండి నీళ్ళు పత్తిలకు మొయ్యాలి. మోస్తే ఆయన కొడతాడు నీళ్ళు కూడా. వాన వర్షం లేక ఇగో నీళ్ళు కూడా ఇంత తిప్పాలి వస్తుంది.
ఇప్పుడు అటు పోయినా అయితే పడుతుంది. వచ్చి కూర్చున్నావు, ఏమైంది?
కొద్దిసేపు అయినా పానం అయితే కొద్దిసేపు అయినా కొడతాం.
అయితే మరి కొంచెం సేపు అయినాకనే కొడదు పట్టు. మరి ఏంటి ఎండకు, నిన్న వాన కొట్టినందుకు ఇవాళ ఎండకు అంతా ఉడికినట్టు అయి పానం తిట్లనే అయింది.
ఉడికినట్టు
కొంచెం సేపు కూర్చున్నాక నీళ్ళు తాగి మళ్ళీ తాటిపరగా మళ్ళీ కొడదు పట్టు. ఇక మనకి ఎప్పటికి పని ఉంటుంది కదా, కొడదు పట్టు. నిమ్మలం అయినాకనే కొట్టు.
కొంచెం కూడా గాలి వత్తలేదు కదా మమ్మీ, అలా బాగా ఎండ కొడుతుంది.
10-15 రోజులు ఎండలు కొట్టినాయి బిడ్డ. ఎండలు కొట్టి ఇక గడ్డి రాలే. ఇక నైట్లో గిన్నె చినుకులు దేవుని దయ వల్ల కొంచెం పడ్డాయి. పడ్డందుకు ఇక కొంచెం డాడికి నీళ్ళు పోసుకుంటా సాతనైన కాడికి ఇక నీడ నీడ పట్టుకే పీకుతన్నా. కొంచెం సాతన అవుతలేదు కదా, జ్వరం వచ్చింది ఇక తక్కువ అయింది. కానీ ఇక ఎండకు ఈ ఉడకపోతా ఇన్ని రోజులేమో ఆనలేదా, ఇక ఇప్పుడు ఆనగొట్టి మళ్ళీ ఎండగొట్టినందుకు పానం అంత ఎట్టున్నాయి. ఇక నీడ నీడకు పీకుతన్నా. చెంచల కూర ఎటువా, చెంచల కూర మంచిగా వస్తుంది ముద్దుగా.
పుచ్చి పుచ్చి ఉన్నాయి గుంటకు జారితే అంత మాడిపోయి.
ఏ మంచిగా కలుసుకున్నాకనే కొట్టుకోవాలి, ముద్దుగా వస్తుంది. రాత్రి దేవుని దయ వల్ల మళ్ళీ పడితే మంచిగా శుభ్రంగా ఉంటుంది. అది గుంటుకు తడుతుంది, మళ్ళీ కలవ బుద్ధి కాదు, మనం కలుసుకున్నట్టుండదు.
మొత్తం కలిసినాక ఒకసారి.
కొట్టుకుంటే మంచిగా దుక్కి ఇక గుంటు కొట్టుకుంటే దాని మీద మందు వారవేయాలి. హాయ్ దోస్తులు, మందు కొడతా అంటే నీళ్ళు పోసుకుంటా ఇగ ఒత్తొత్తులంతా వీకుతాను. ఇక ఇన్ని రోజులు వర్షాలు లేవు. ఇక నిన్న ఒక నైట్ కొంచెం పడ్డది. కొంచెం పడ్డమోలే ఇక గడ్డి మందు కొట్టుకొని ఇంతంత గడ్డి బయలు చేసుకుందాం పా బుజ్జి అని ఇక మెల్లగా తీసుకొని వచ్చిన. ఇక ఇప్పుడు పస పస ఇగో మంచిగా వస్తుంది, పుస పుస వస్తుంది. ఇగో చెట్లు గింత అయినాయి, వానలు లేవు. ఇక మంచిగా గడ్డి ముందు అయింది, చెట్టు వెనక అయింది. మీ సైడ్ వర్షాలు పడ్డాయా దోస్తులు? ఏమన్నా పత్తులైనా పొలాలైనా కొంచెం అయినాయా? కొంచెం పత్తులు వర్షాలు ఉంటేనే ఏపుతాయి మనకు. ఈ నాట్లు పడ్డాయా మరి? పత్తులు కలుపులు అయినాయా? నాట్లు పడ్డాయా? మందులు వేసిండ్రా? కామండి పెట్టుండ్రి దోస్తులు. ఏం చేసుడు, అందరం వానలకి ఎదురు చూస్తున్నాం. వర్షాలు లేవు, చెరువులు నిండలే. మాదికైతే ఇంకా నాట్లు కూడా ఏడ ఎన్నన్నా ఒకటే ఎత్తారు. పొలాలకు ఆడ బోర్లు ఉన్న కాడనే ఎన్నన్నా ఒకటి వేసిండ్రు. కడమ పొలాలు అన్నీ అట్లనే ఉన్నాయి. చెరువు వెనక, కుంటల వెనక, చెరువు వెనక అన్నీ అట్లనే ఉన్నాయి. ఏడేం పంటలు పండుతాయో ఏమో. రేపు నలుగురు ఐదుగురు తీసుకొచ్చుకొని ఇట్లా కలుసుకుంటే ఇక చెట్లు గింత ఎత్తాయి, గింత ఎత్తే చెట్లు వర్షం ఏమో లేదా. ఇక కొడుతుందో ఆగు కొడుతుందో కలుపుతామంటే వర్షాలు లేకుంటే ఇక రాత్రి పడ్డందుకు మరి ఇలా పోయి చూసి వచ్చి రేపు మందిని పిలుచుకుందామని వచ్చినాము. మరి ఇక ఏం చేస్తుంది, ఇక ఇంకా గట్టిగానే వస్తుంది.
వర్షాలు లేకపోతే ఎవి పెంపు అయితే లేవా, పొలాలు అయితే లేవా, ఏం చేసి
పెట్టిన వెలుగు నీడ కూర్చున్నా, మంచి తాగుతా.
ఎటుగా నలుపు గుడ్డి గుడ్డి అయింది. దీన్ని కడుగు. రెండు డబ్బాలు వేసుకుంటే అంత చేను కొట్టిన. మళ్ళీ మళ్ళీ డబ్బాలు అయిపోయే వరకు మళ్ళీ ఎండ వెళ్ళింది. ఏం చేసి మొత్తం పోతాను ఉంచాలా? ఇప్పుడు ఈ డబ్బా సరిపోద్ది అయితే ఉండదు మరి.
పోయేది.
ఏంది మామ గంత చెమటలు వచ్చినాయి?
ఎండకు ఎండ మళ్ళా నిన్న కొట్టి ఇక ఉడుకుతుంది కదా. ఇక జ్వరం వచ్చినందుకు దానికి దీనికి చెమటలు వస్తాయి. ఇటే ఈ పక్కే ఉన్నదా? ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎత్తుకరమ్మంట ఒక బిందె రెండు బిందెలు పెట్టిన కదరా. ఇక నేను కూడా కొన్ని మంచిలు తాగి కూర్చుందా లగ్గి సపరేట్ గిది వస్తు కానీ ఎండ కొడతా, నేను కొంచెం సేపు కూర్చుంటారా. ఈ ఎండకు చెమటలు వస్తాను, చల్ల చెమటలు. వేడైనాయి నీళ్ళు వేడైనాయి. పట్టు సంచన తెచ్చుకోకపోతుంది. ఇంత నీడకేసినా ఇక అన్నం అయితే తినాలి. ఈ మందు చేతులతో అన్నం తినాలి. స్నానం చేసినాకనే అన్నం తినాలి.
మందు కొట్టుడు అయిపోయింది దోస్తులు, ఇక ఇంటికి పోతాం. జర ఎండ కొడుతుంది.
సేపు కూర్చుందిరా ఇటు నీడకురా, గిట్రా నీడకురా.
కూర్చుంటా.
ఇంటికాడ ఏం లేదు కానీ పోదాం కానీ నీడకురా.
నిన్న చల్లగా
ఈయన చల్లగా ఉన్నది. ఆడ కూర్చో, కొంచెం కూర్చో.
కొంచెం అయినాక కలుసుకున్నాం కానీ నీడకు నీడకు కలుసుకుందాం. మళ్ళీ ఎప్పటి ఎండ అయిపోయి అప్పుడు వచ్చినట్టు ఇప్పుడు వత్తనే లేదు. అయ్యి గడ్డి ఏడొస్తుంది? అప్పుడు వచ్చినట్టు వత్తలేదు. మళ్ళా గడ్డికి చూడాలి. మళ్ళీ దబన చినుకులు పడితే ఏం చేస్తావు తెలుసా? బత్త మందు పట్టుకరా. బత్త మందు పట్టుకొచ్చి మంచిగా సాలపంటి పోసుకుందాం. వేసినప్పుడల్లా గట్టిగా ఒక బత్త వారం వస్తే చెట్టు పెంపు అవుతుంది. గడ్డి ఏం చేయదు. చెట్టు పెంపు చేసుకుందాం. ఇక మందు కొట్టుడు అయిన వలన అని అక్కడ బట్టి ఇక్కడ దాకా సాపు చేసిన. ఇక మళ్ళీ ఎండ బాగా, కొంచెం ఎండ బాగా అయితే ఎండ అనిపిస్తుందిరా. ఇక సపరేట్ కొంచెం సేపు ఇంటికి పోదాంపా. ఎండ బాగా కొడుతుంది. ఎండకు పానం అంత ఇట్లనే అవుతుంది. ఆ మందు వాసనకే కొంచెం వాసన వచ్చింది మందు. మెల్లమెల్లగా పోదాం. ఇంత ఎండ కొట్టబట్టి మబ్బతినేమో పానం మంచిగా ఉండబట్టి, ఎండ కొడుతునేమో పానం వెళ్ళిపోవచ్చు. పత్తులన్నా వండుతాయో పండుగ చెప్తే ఎంతలో దేవుడు కానీ తెరతలేదు. ఈ గడ్డలకి రావాలి పోవాలి రోజు. పత్తులు పెడితే అప్పులు అయితే అంటే నాకైతే మస్తు చెమటలు వస్తున్నాయి అమ్మ. ఎండున్నది. ఇగో ఇప్పుడు కూడా చెర్ల నీళ్ళ చుక్కలేదు దోస్తులు. ఇక మన వర్షాలు గిట్లున్నాయి. ఏం బతుకుతామో ఏం బతుకుతామో తెలియదు. ఈ వరకు నీళ్ళ చుక్కరాక పొలాలు అల్లాడబట్టి, చెరువులు అల్లాడబట్టి. ఈ టైంలో ఇగో ఇక్కడ దాకా వచ్చేది నీళ్ళు దిగ్గిసలాడేది. ఇప్పుడు అటువంటిది అందులో నీళ్ళు లేవు, ఏమి లేవు. ఇక పొలాలన్నీ కారుబీడులు అవుతున్నాయి. ఇక రైతులు ఎట్లా బతుకుతారు? దేశాలలో ఉన్న వాళ్ళు ఏం తింటారు? ఈ కరువు పంటలకు, కరువు కాలానికి అంత ఆగమాగం. కూడా తాగుతాయి అని అంత ఖరాబ్ అయిన నీళ్ళు అవి కూడా తాగుతాయి. అవి కూడా రోగాలు వస్తాయి. అట్లా పచ్చగా అయినాయి చూడు. ఇట్లా వస్తా అంటే అట్లా తోడు ఇట్లా పోతా అంటే మంచిగా నీళ్ళు మంచిగా ఉండి గొర్రెల బర్రె కూడా రోగాలు రావు. అవి మరిగిన నీళ్ళేనా.